Welcome to Ramana's Edu Zone YouTube channel. So ఈ వీడియోలో మనము ఈఓ గ్రేడ్ త్రీకి సంబంధించి కార్యనిర్వహణ అధికారికి సంబంధించినటువంటి కొన్ని ప్రశ్నలను చూద్దాం. సో అందులో భాగంగా సో మొదటి ప్రశ్నను గమనించినట్లయితే, సో ఏదైనా చారిటీ సంస్థకు లేదా మత సంస్థకు లేదా ధార్మిక సంస్థకు కార్యనిర్వహణ అధికారి నియమించే అధికారం ఎవరికి కలదు? చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఏదైనా ఒక చారిటీ సంస్థ కావచ్చు, మత సంస్థ కావచ్చు, ధార్మిక సంస్థకు కార్యనిర్వహణ అధికారి నియమించే అధికారం ఎవరికి ఉంటుంది? మనకు ప్రభుత్వానికి ఉంటుంది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అంటే ఏదైనా ఒక సో మత సంస్థ లేదా ధార్మిక సంస్థ లేదా చారిటబుల్ సంస్థకు సంబంధించి ప్రభు ప్రభుత్వము కార్యనిర్వహణ అధికారిని నియమిస్తుందని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ ఎంత అయింది. సో నెక్స్ట్ ప్రశ్నను గమనించినట్లయితే, సో ఏదైనా ధార్మిక సంస్థకు కార్యనిర్వహణ కార్యనిర్వహణ అధికారి నియమించాలంటే సో ఆదాయం ఎంత ఉండాలి? అంటే సో ఏదైనా ఒక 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 ధార్మిక సంస్థకు కార్యనిర్వహణ అధికారి నియమించాలంటే ఆ సంస్థ యొక్క ఒక వార్షిక ఆదాయం ఎంత ఉండాలి? కోటి రూపాయల పైన ఉండాలని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ సో కార్యనిర్వహణ అధికారి సో సో అధికారిగా నియమింపబడే వ్యక్తి ఏ హోదాలో ఉండాలి? సో అంటే ఏదైనా ఏదైనా ఒక సంస్థకు కార్యనిర్వహణ అధికారిగా నియమించాలంటే ఆ వ్యక్తి ఏ ఏ హోదాలో ఉండాలనేది మనకి ఇంపార్టెంట్. ఏ హోదాలో ఉండాలంటే okay I A S okay I A S okay I A S హోదాలో ఉండాలని ఐఏఎస్ హోదాలో ఉండాలని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంత. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే, సో కార్యనిర్వహణ అధికారుల సంఖ్యను కాలానుగుణంగా ఎవరు నిర్ణయిస్తారు? చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అంటే మనకు కార్యనిర్వహణ అధికారుల సంఖ్యను సో కాలానుగుణంగా ఎవరు ఓకే నిర్ణయిస్తారంటే ప్రభుత్వం నిర్ణయిస్తుందని మనం గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే కార్యనిర్వహణల సంఖ్య సో కాలానుగుణంగా ఎంత ఉండాలి అని నిర్ణయించేది ఎవరంటే ప్రభుత్వం అని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే కార్యనిర్వహణ అధికారి గ్రేడ్ త్రీ శ్రేణిలో వారిని నియమించే సందర్భంలో ఆ సంస్థ యందు పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు ఎంపిక చేస్తే ఎంత శాతం వాళ్ళకి రిజర్వేషన్ కల్పించబడుతుంది అంటే సో నలభై శాతం అని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే సో గ్రేడ్ త్రీకి సంబంధించి కార్యనిర్వహణ అధికారుల అధికారుల సో విషయంలో అంటే ప్రమోషన్ల పరంగా ఎంత శాతం ఇస్తారండి? నలభై శాతం ఇస్తారని మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే కార్యనిర్వహణ అధికారి సో కార్య నిర్వహణ అధికారి సో ఎఫ్డీలను సో ఎఫ్డీలను ఏ పథకానికైనా సంబంధించి అయినా లేదా నిర్ణీత ధర్మ విధికైనా సంబంధిత నగదుగా మార్చే అవకాశం ఉందా లేదా? చాలా చాలా ఇంపార్టెంట్. అంటే కార్యనిర్వహణ అధికారికి కార్యనిర్వహణ అధికారి సో ఏదైనా సంస్థకు సంబంధించినటువంటి ఫిక్స్డ్ డిపాజిట్లను నగదుగా మార్చే అధికారం లేదు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, గతంలో అడగడం జరిగింది. అంటే సో ఏదైనా సంస్థకు సంబంధించినటువంటి కార్యనిర్వహణ అధికారి సో ఆ సంస్థకు సంబంధించిన ఫిక్స్డ్ డిపాజిట్లను ఎటువంటి పరిస్థితుల్లో కూడా సో నగదు రూపంలోనికి మార్చడానికి అతనికి అవకాశం లేదు అని మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే సో కార్యనిర్వహణాధికారి యొక్క సో వేతనం అవ్వచ్చు, భృతులు అవ్వచ్చు, పింఛన్ అవ్వచ్చు. అంటే కార్యనిర్వహణాధికారికి సంబంధించి వేతనాలు కానీ, పెన్షన్ కానీ, ఇతర భృతులను కానీ, సో ఇతర బులను చెల్లింపులకు ఏ నిధి నుంచి వినియోగిస్తారు అంటే కార్యనిర్వహణాధికారికి సంబంధించిన వేతనాలు అవ్వచ్చు, సో భృతులు అవ్వచ్చు, అదేవిధంగా పింఛను సో ఏ నిధి నుంచి చెల్లిస్తారా అంటే సో మొదట ఏ రాష్ట్ర సంఘటిత నిధిని చెల్లిస్తారు. సో మొదట ఎక్కడి నుంచి చెల్లిస్తారు? సంబంధిత రాష్ట్ర సంఘటిత నిధి నుంచి చెల్లిస్తారు. ఆ తర్వాత దానిని సో ఆ తర్వాత ఎక్కడి నుంచి తీసుకుంటారంటే సంబంధిత ధార్మిక నిధి నుంచి తీసుకుంటారు. అంటే మొదట చెల్లి మొదట ఎక్కడి నుంచి చెల్లిస్తారు? సంబంధిత రాష్ట్ర సంఘటిత నుంచి చెల్లించి ఆ తర్వాత సంబంధిత ధార్మిక సో ధార్మిక నిధి నుంచి సో మళ్ళా తీసుకుంటారని మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే ధార్మిక సంస్థకు సంబంధించి సో ధార్మిక సంస్థ తరపున న్యాయస్థానాలకు బాధ్యత వహించే వ్యక్తి ఎవరు? చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఏదైనా ఒక ధార్మిక సం ఏదైనా ఒక ధార్మిక సంస్థకు సంబంధించి సో న్యాయస్థానాలకు బాధ్యత వహించే వ్యక్తి ఎవరై అంటే సో సంబంధిత కార్యనిర్వహణాధికారిగా మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే సో ఆ సం ఆ ధార్మిక సంస్థకు సంబంధించినటువంటి సో న్యాయపరమైన విధులలో కోర్టు కోర్టులో సో ఎవరు మనకు అంటే ఆ సంస్థ తరపున ఆ కోర్టులో ఎవరు పాల్గొంటారంటే సంబంధిత కార్యనిర్వహణ అధికారిని మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే ధార్మిక సంస్థలో సంస్థలో చట్ట ప్రకారం ఏదైనా ఉద్యోగం పైన చర్యలు తీసుకోవాలంటే కార్యనిర్వాహ కార్యనిర్వహణ అధికారి కార్యనిర్వహణ అధికారి ట్రస్టీల పూర్వ పూర్వ ఆమోదం అవసరం లేదు. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే సో ధార్మిక సంస్థలలో చట్టం ప్రకారం సో ధార్మిక సంస్థలలో చట్టం ప్రకారము సో ఏ ఉద్యోగపైన చర్యలు తీసుకోవాలంటే కార్యనిర్వహణ అధికారి సో ట్రస్టీల పూర్వ పూర్వ అనుమతి తీసుకోవాల్సినటువంటి అవసరం లేదని మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడంతా ఉంది. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే ట్రస్టీ లేదా ట్రస్ట్ మండలిచే తీర్మానించబడిన తీర్మానాలను కార్యనిర్వహణ అధికారి తప్పనిసరిగా పాటించాలి. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే సో ఏదైనా సంబంధిత ట్రస్ట్ లేదా ట్రస్ట్ లేదా ట్రస్టీ మండలి చేత తీర్మానించబడినటువంటి తీర్మానాలను కార్యనిర్వహణ అధికారి తప్పనిసరిగా సో పాటించవలసినటువంటి అవసరం ఉందని మనము ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే సో ఇక్కడ ఏదైనా ఒక ధార్మిక సంస్థకు ఏదైనా ఒక ధార్మిక సంస్థకు ఎన్నికైనటువంటి చైర్మన్ అవ్వచ్చు మరియు కమిటీ సభ్యులు అవ్వచ్చు, వారి చేత ఎవరు ప్రమాణ స్వీకారం చేయిస్తారంటే కార్యనిర్వహణాధికారి ప్రమాణ స్వీకారం చేయిస్తారని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఏదైనా ఒక ధార్మిక సంస్థకు సో ధార్మిక సంస్థకు సంబంధించినటువంటి చైర్మన్ అవ్వచ్చు, అదేవిధంగా సభ్యులు అవ్వచ్చు, అంటే ఎన్నుకున్న సభ్యులు అవ్వచ్చు. సో ఈ సభ్యుల చేత కానీ అదేవిధంగా చైర్మన్ చేత కానీ ఎవ ఎవరు ప్రమాణ స్వీకారం చేయిస్తారంటే సో మనం కార్యనిర్వహణ అధికారి ప్రమాణ స్వీకారం చేయిస్తారని మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడంతానే ఉంది. సో నెక్స్ట్ పాయింట్ కానీ గమనించినట్లయితే సో ఆంధ్రప్రదేశ్ ధార్మిక మరియు హిందూ మత సంస్థల మరియు ధర్మాదాయ చట్టము ఎప్పుడు చేశారు? చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి ధార్మిక మరియు హిందూ మత సంస్థల మరియు ధర్మాదాయ చట్టంను ఎప్పుడు ఏర్పాటు చేశారంటే పంతొమ్మిది వందల ఎనభై ఏడు మే పద్దెనిమిది అని గుర్తుపెట్టుకోవాలి. చాలా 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 ఇంపార్టెంట్ అండి. అంటే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఈ చట్టం ఎప్పుడు చేశారంటే పంతొమ్మిది వందల ఎనభై ఏడు మే పద్దెనిమిది అని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. సో ఇక్కడ సో ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన మరొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే కార్యనిర్వహణ అధికారి మరియు సంయుక్త నిర్వహణ సంయుక్త నిర్వహణ అధికారిగా నియమించినటువంటి వ్యక్తి యొక్క పదవీ కాలం మనకు చాలా చాలా ఇంపార్టెంట్. అంటే కార్యనిర్వహణ అధికారి కానీ లేదా సంయుక్త కార్యనిర్వహణ అధికారిగా నియమించబడినటువంటి వ్యక్తి యొక్క పదవి కాలం మనకు examination point of view important. ఎంత పదవి కాలము? మూడు సంవత్సరాలుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే సో ట్రస్ట్ చేత కానీ కార్యనిర్వహణ అధికారి చేత కానీ మెమో పొందినటువంటి ఉద్యోగి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక సంస్థలో, ఏదైనా ఒక ధార్మిక సంస్థ లేదా మత సంస్థలో పనిచేసినటువంటి ఉద్యోగి ట్రస్ట్ చేత కానీ లేదా కార్యనిర్వహణ కార్యనిర్వహణాధికారి చేత కానీ మెమో పొందినట్లయితే ఎన్ని రోజుల లోపల కమిషనర్కు అప్పీల్ చేసుకోవచ్చు? అంటే ఎవరికి అప్పీల్ చేసుకునే అవకాశం ఉంది? కమిషనర్కి అప్పీల్ చేసుకున్నటువంటి అవకాశము ఆ సంబంధిత ఉద్యోగి ఉందని మనం గుర్తుపెట్టుకోవాలి. ఎన్ని రోజుల లోపల లోపల అంటే అరవై రోజుల లోపు అరవై రోజుల లోపని గుర్తుపెట్టుకోవాలి. చాలా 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 ఇంపార్టెంట్. అంటే ఏదైనా ఒక సంస్థలో ఏదైనా ఒక సంస్థలో సో పనిచేస్తున్నటువంటి ఉద్యోగి సంబంధిత ట్రస్ట్ చేత కానీ లేదా కార్యనిర్వహణ అధికారి చేత కానీ మెమో పొందినట్లయితే అతను ఎవరికి అప్పీల్ చేసుకోవచ్చు? సంబంధిత కమిషనర్కి అప్పీల్ చేసుకోవచ్చు. సో ఈ కమిషనర్ ఎన్ని రోజుల్లోపు అప్పీల్ చేసుకోవచ్చు అప్పీల్ చేసుకోవాలంటే అరవై రోజుల్లోపు అప్పీల్ చేసుకోవాలని మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతానే ఉంది. అరవై రోజులు చాలా చాలా ఇంపార్టెంట్. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే ఇక్కడ మనము ఏదైనా ఒక ధార్మిక సంస్థకు నియామకం జరిగిన అధికారి అదే ధార్మిక మతస్థుడై ఉండాలా? అంటే ఏదైనా ఒక ధార్మిక సంస్థకు నియమించిన అధికారి అదే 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 ధార్మిక సంస్థకు చెందినటువంటి మతానికి చెందినటువంటి సో మతానికి చెందినటువంటి చెందినటువంటి వాడై ఉండాలంటే ఎస్ ఉండాలి కంపల్సరీ. అంటే సో తప్పని తప్పనిసరిగా ఆ మతస్థుడానికి చెంది ఆ మతస్థుడై ఉండాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ సో ఏదైనా ఒక ధార్మిక సంస్థ నియామకం జరిగినప్పుడు అధికారి అదే ధార్మిక మత సంస్థకు అదే ధార్మిక మతానికి చెందినవాడై ఉండాలిగా మనం గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే సేమ్ ఆ మతానికి చెందినవాడైన చెందినవాడే చెందిన అధికారినే మనము సో నియామకం చేస్తారని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ కనుక గమనించినట్లయితే సో ఏదైనా ధార్మిక నెక్స్ట్ వచ్చేసరికి ధార్మిక సంస్థలలో అత్యవసర పరిస్థితులలో నిధులు ఖర్చు చేయ అధికారము కార్యనిర్వహణ కార్యనిర్వహణాధికారికి ఉందా లేదా? చాలా చాలా ఇంపార్టెంట్. అంటే అత్యవసర పరిస్థితులలో ఏమైనా ఖర్చు చేసే అధికారము కార్యనిర్వహణ అధికారికి ఉందా అంటే ఖచ్చితంగా ఉందని గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ ఖర్చు చేసిన తర్వాత సో ఆ ఖర్చు సంబంధించినటువంటి రిపోర్ట్ని ఎవరికి ఎవరికి సమర్పించాలంటే ట్రస్ట్ బోర్డుకి సమర్ సమర్పించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే అధికారం ఉంది కానీ సో ఖర్చు చేసిన తర్వాత దానికి సంబంధించిన వివరాలు సో ఎవరికి నివేదించాలంటే ట్రస్ట్ ట్రస్ట్ బోర్డుకు నివాది నివేదించాలని మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతానే ఉంది. సో నెక్స్ట్ నెక్స్ట్ పాయింట్ కనుక గమనించినట్లయితే సో ధార్మిక సంస్థల కార్యనిర్వహణాధికారి సంస్థకు అనుబంధ భక్తి సమాజం, భజనలు, అదేవిధంగా సో ఇతర కార్యక్రమం నిర్వహించే అధికారము సో కార్యనిర్వహణ అధికారికి ఉంది అంటే ఎస్ ఉంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ సో ధార్మిక సంస్థలకు సంబంధించినటువంటి సో ఆ సంస్థకు అనుబంధించి ఆ సంస్థకు అనుబంధంగా సో ఇక్కడ మనము భక్తి సమాజం కానీ భజనలు నిర్వహించే అధికారము సంబంధిత కార్యనిర్వహణ అధికారికి ఏముంటుంది ఉంటుందని మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసరికి భారత రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ కింద కార్యనిర్వహణ అధికారి పదోన్నతికి సంబంధించినటువంటి వివాదాలను అసాధారణ సమావేశాలు చర్చించరాదని పేర్కొనడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఏ ఆర్టికల్ ప్రకారము కార్యనిర్వహణాధికారి పదోన్నతికి సంబంధించినటువంటి వివాదాలను అసాధారణ సమావేశాలు చర్చించరాదు అని పేర్కొనబడిందంటే ఆర్టికల్ టూ ట్వంటీ సిక్స్ కింద అని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే సో నెక్స్ట్ మనం చూసినట్లయితే ధార్మిక సంస్థకు చెందినటువంటి కార్యనిర్వహణ అధికారి తప్పు చేసినట్లయితే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక సంస్థకు సంబంధించినటువంటి కార్యనిర్వహణ అధికారి తప్పు చేసినట్లయితే అది కానీ రుజువైతే కమిషనర్ ఏ సెక్షన్ కింద సంబంధిత అధికారిని తొలగిస్తాడు? చాలా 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 ఇంపార్టెంట్ అండి. అంటే సో తప్పు చేయబడినటువంటి సో కార్యనిర్వహణ అధికారిని ఎవరు తొలగిస్తాడు? కమిషనర్ తొలగిస్తాడు. సో ఏ సెక్షన్ కింద అంటే సెక్షన్ ముప్పై ఏడు అని గుర్తుపెట్టుకోవాలి. చాలా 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 ఇంపార్టెంట్. అంటే సెక్షన్ ముప్పై ఏడు ప్రకారము సో సెక్షన్ ముప్పై ఏడు ప్రకారము ఏదైనా సంస్థకు సంబంధించినటువంటి కార్యనిర్వహణ అధికారి తప్పు చేసినట్లు తప్పు చేసినట్లుగా రుజువైతే సో కమిషనరు ఈ సెక్షన్ ముప్పై ఏడు కింద తొలగిస్తాడని మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడంతానే ఉంది. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే నెక్స్ట్ కానీ గమనించినట్లయితే వార్షిక బడ్జెట్లో కేటాయించబడిన పనులకు, ఫర్ ఎగ్జాంపుల్ ఒక వార్షిక బడ్జెట్లో కేటాయించబడినటువంటి పనులకు కార్యనిర్వహణ అధికారి నిధులను కేటాయించే అవకాశం ఉందా లేదా? చాలా చాలా ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్ ఒక వార్షిక బడ్జెట్ను తయారు చేశారు. ఈ వార్షిక బడ్జెట్కు బడ్జెట్లో పొందుపరచనటువంటి అంశాలపై లేదా పొందుపరచనటువంటి పనులపై సో ఖర్చు చేసే అధికారం కార్యనిర్వహణ అధికారికి కంపల్సరీగా ఉంటుందని మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతానే ఉంది. సో నెక్స్ట్ పాయింట్గా గమనించినట్లయితే నెక్స్ట్ నెక్స్ట్ పాయింట్ గమనించినట్లయితే ఆంధ్రప్రదేశ్ ధర్మాదాయ హిందూ మతాల సం హిందూ మత సంస్థల మరియు దేవాదాయ చట్టం పంతొమ్మిది వందల అరవై ఆరు, ఇది మొట్టమొదటి చట్టం. ఎప్పుడు ఇది మనకు పంతొమ్మిది వందల అరవై ఆరులో తీసుకొచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ ధర్మాదాయ హిందూ మత సంస్థల మరియు దేవాదాయ చట్టము ఎవరి ఆధ్వర్యంలో నియమించారు? చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అంటే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సో ఆంధ్రప్రదేశ్ సంబంధించి పంతొమ్మిది వందల అరవై ఆరులో తీసుకొచ్చినటువంటి ధర్మాదాయ హిందూ మత సంస్థల మరియు దేవాదాయాల చట్టము ఎవరి ఆధ్వర్యంలో నియమించారంటే చెల్ల కొండయ్య కమిటీ ఆధ్వర్యంలో నియమించారని గుర్తుపెట్టుకోవాలి. చాలా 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 ఇంపార్టెంట్. అంటే దీనికి సంబంధించినటువంటి సో ఎవరి ఎవరి ఆధ్వర్యంలో నియమించారంటే ఈ చట్టం పంతొమ్మిది వందల అరవై ఆరులో వచ్చినటువంటి ఈ చట్టాన్ని సో ఎవరి ఆధ్వర్యంలో నియమించారంటే చెల్ల కొండయ్య కమిటీ ఆధ్వర్యంలో నియమించారని మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతానే ఉంది. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే సో కార్యనిర్వహణ అధికారి లేని ధార్మిక సంస్థలకు ధర్మకర్తల మండలిని ఎవరు నియమిస్తాడు? చాలా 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 ఇంపార్టెంట్. అంటే సో ఏ సంస్థకైతే మనకు కార్యనిర్వహణ అధికారి ఉండడో సంబంధిత సంబంధిత ధర్మకర్తల మండలిని ఎవరు నియమిస్తారంటే కమిషనర్ నియమిస్తారని మనం చాలా చాలా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ కానీ వచ్చినట్లయితే దేవాలయాలు మరియు చారిటబుల్ ట్రస్ట్కు చెందినటువంటి ఈనాం భూములను లీజుకి ఇవ్వడం, అదేవిధంగా బహుమతిగా ఇవ్వడము నిషేధం గురించి తెలియజేసేటటువంటి సెక్షన్ ఏంటిది? చాలా చాలా ఇంపార్టెంట్. అదే సెక్షన్ వచ్చేసరికి సెక్షన్ సెవెంటీ ఫైవ్ క్లాస్ వన్గా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ అంతానే ఉంది. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే సో ఇరవై ఐదు లక్షల కన్నా ఎక్కువ ఆదాయం ఉండి ఇరవై ఐదు లక్షల కన్నా ఎక్కువ ఆదాయం ఉండి కోటి కన్నా తక్కువ ఆదాయం ఉన్నటువంటి ఆలయాలకు కార్యనిర్వహణ అధికారులను ఎవరు కార్యనిర్వహణ అధికారిని అధికారులను ఎవరు నియమిస్తారంటే ఆ శాఖ కమిషనర్ నియమిస్తారని గుర్తుపెట్టుకోవాలి. చాలా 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 ఇంపార్టెంట్. అంటే సో ఏ దేవాలయాల యొక్క వార్షిక ఆదాయము ఇరవై ఐదు లక్షల కన్నా ఎక్కువ ఉండి ఒక కోటి రూపాయల కన్నా తక్కువగా ఉంటుందో సో అటువంటి దేవాలయాలకు కార్యనిర్వహణ అధికారి నియమించే అధికారం ఏమిటంటే ఆ శాఖ ఓకే కమిషనర్కు ఉంటుందని మనము ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ కానీ గుర్తుపెట్టుకున్నట్లయితే ఇర రెండు లక్షల కన్నా ఎక్కువ రెండు లక్షల కన్నా ఎక్కువ అదేవిధంగా ఇరవై ఐదు లక్షల కన్నా తక్కువ ఆదాయం కలిగినటువంటి ధార్మిక సంస్థల గురించి పేర్కొనబడే క్లాజ్ ఏంటిది? చాలా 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 ఇంపార్టెంట్. అంటే సో ఏ ఏ ఏ సంస్థలకు సంబంధించి అంటే ఒక సంస్థ యొక్క ఒక సంస్థ యొక్క వార్షిక ఆదాయం రెండు లక్షల కన్నా ఎక్కువ అదేవిధంగా ఇరవై ఐదు లక్షల కన్నా తక్కువ ఉన్నటువంటి ధార్మిక సంస్థల గురించి పేర్కొనబడే క్లాస్ ఏంటంటే మనకు క్లాస్ బిగా గుర్తుపెట్టుకోవాలి, క్లాస్ బిగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ కానీ గమనించినట్లయితే రెండు లక్షల కన్నా తక్కువ ఆదాయం అంటే రెండు లక్షల కన్నా తక్కువ ఆదాయం ఉండే ధార్మిక సంస్థల సంస్థలకు కార్యనిర్వహణాధికారి అవసరం లేదని పేర్కొన్నటువంటి క్లాస్ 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 ఏంటిది మనకు? సో క్లాస్ ఒకసారి మనకు క్లాస్ సిగా గుర్తుపెట్టుకోవాలి. అంటే ట్వంటీ నైన్ క్లాస్ సిగా గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే సో ఏ ధార్మిక సంస్థల యొక్క వార్షిక ఆదాయం అనేది రెండు లక్షల నుంచి ఒక ఇరవై ఐదు లక్షల మధ్యలో ఉంటుందో దాని గురించి తెలియజేసేటువంటి క్లాస్ మనకి ఏంటంటే సో మనకు సో క్లాస్ బి గురించి క్లాస్ బి తెలియజేస్తుంది. అదేవిధంగా సో రెండు లక్షల కన్నా తక్కువ ఉన్నటువంటి ఆలయాలకు సంబంధించినటువంటి కార్యనిర్వహణాధికారి గురించి తెలియజేసేటువంటి క్లాస్ ఏంటంటే మనకు క్లాస్ సిగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడంతానే ఉంది. సో నెక్స్ట్ ధార్మిక సంస్థలలో అదేవిధంగా సో కార్యనిర్వహణాధికారి నియమం గురించి తెలిపే దేవాదాయ ధర్మాదాయ చట్టంలోనే ఏ సెక్షన్ పేర్కొనబడింది అంటే ఏదైనా ఒక సంస్థకు సంబంధించినటువంటి సంస్థలకు సంబంధించి కార్యనిర్వహణాధికారి నియామకం అదేవిధంగా విధుల గురించి తెలియజేసినటువంటి సెక్షనే మనకు ఏంటిది మనకు సెక్షన్ ఇరవై తొమ్మిదిగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే ఎండోన్మెంట్ యాక్ట్ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఏ సెక్షన్ ప్రకారము దేవాలయ దేవాలయాలను కొన్ని రకాలుగా విభజించడం జరిగింది? చాలా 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 ఇంపార్టెంట్. అంటే సో ఎండోన్మెంట్ యాక్ట్ మనకి ఎప్పుడు వచ్చింది? పంతొమ్మిది వందల ఎనభై ఏడులో వచ్చినటువంటి ఎండోన్మెంట్ యాక్ట్లో ఏ సెక్షన్ ప్రకారము సో దేవాలయాలను వాటి యొక్క వార్షిక ఆదాయాలను బట్టి విభజించడం జరిగిందంటే సెక్షన్ సిక్స్ ప్రకారం సెక్షన్ సిక్స్ ప్రకారము సో దేవాలయాలను మనము విభజించినట్లుగా మనము ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ కనుక గమనించినట్లయితే ఇక్కడ మనము నెక్స్ట్ గమనించినట్లయితే ప్రత్యేక పరిస్థితులలో దేవాలయాలకు సంబంధించినటువంటి భూములను అమ్ముకోవడానికి ఎవరి అనుమతి అవసరమని ఎండోన్మెంట్ యాక్ట్ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో సెక్షన్ ఎనభై తెలుపుతుంది. చాలా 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 ఇంపార్టెంట్. అంటే దేవాదాయ కమిషనర్ యొక్క అనుమతితో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక ప్రత్యేక పరిస్థితుల్లో దేవాదాయాలకు సంబంధించినటువంటి భూములను అమ్ముకోవాలి అంటే సో ఎవరి యొక్క సో ఎవరి యొక్క అనుమతి అవసరము? సో దేవాదాయ శాఖ కమిషనర్ అనుమతితో సో అనుమతితో మనము అవసరమని సో ఎండోన్మెంట్ సో ఎండోన్మెంట్ యాక్ట్లో ఏ సెక్షన్ చెప్తుంది? సెక్షన్ ఎనభై తెలుపుతుందని మనము ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే సో దేవాలయాలలో సేవలు చేసినందుకు గాను, అంటే ఎవరైతే దేవాలయాల్లో సేవలు చేస్తారో అటువంటి వారు ఎవరు? కుమ్మర్లు కావచ్చు, రజకులు కావచ్చు, అదేవిధంగా నాయి బ్రాహ్మణులకు ఈనాం భూములను రైతు వారి పట్టం రూపంలో ఇవ్వకూడదు, ఇవ్వడం నిషేధమని తెలిపే దేవాదాయ యాక్ట్ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఏ సెక్షన్ తెలుపుతుంది? చాలా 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 ఇంపార్టెంట్. ఇది డెబ్బై ఆరవ సెక్షన్ క్లాస్ వన్ తెలుపుతుంది. అంటే సో దేవాలయాలలో సేవలు చేసినందుకు గాను కుమ్మర్లకు అవ్వచ్చు, రజకులు అవ్వచ్చు, నాయి బ్రాహ్మణులకు ఇనాం భూములను రైతువారి పట్టా రూపంలో ఇవ్వడం నిషేధం అని తెలుపుతున్నటువంటి సెక్షనే మనకు సెక్షన్ డెబ్బై ఆరు క్లాస్ వన్గా మనము గుర్తుపెట్టుకోవాలి. చాలా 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 ఇంపార్టెంట్ అండి. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే ఆంధ్రప్రదేశ్ ఎండోన్మెంట్ యాక్ట్ పంతొమ్మిది వందల ఎనభై ఏడును భారతదేశంలోని ఏ ఎండోన్మెంట్ యాక్ట్ను సవరించి రూపొందించారు? చాలా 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 ఇంపార్టెంట్. అంటే మనము ఆంధ్రప్రదేశ్ యొక్క ధర్మాదాయ చట్టం ఎప్పుడు వచ్చింది? మనకు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో వచ్చింది. అయితే ఈ చట్టమును భారతదేశంలోను భారతదేశంలోని ఏ ఎండోన్మెంట్ యాక్ట్ను సవరించి రూపొందించారంటే పంతొమ్మిది వందల యాభై నాలుగులో వచ్చినటువంటి చట్టమును సవరించి ఈ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఎండోన్మెంట్ యాక్ట్ను రూపొందించిందని మనం గుర్తుపెట్టుకోవాలి. చాలా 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 ఇంపార్టెంట్. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే సో ఒక దేవాలయానికి కార్యనిర్వహణ పోస్ట్, ఫర్ ఎగ్జాంపుల్ ఒక దేవాలయం ఉంది, ఆ దేవాలయానికి కార్యనిర్వహణ అధికారి పోస్ట్ ఖాళీగా ఉంటే సో తాత్కాలికంగా బాధ్యతలు దేవాదాయ శాఖ కమిషనరు ఈ క్రింది వాళ్ళని ఎవరు నియమిస్తారు? అంటే ఏదైనా ఒక దేవాలయానికి కార్యనిర్వహణాధికారి పోస్టు ఖాళీగా ఉంది, అయితే తాత్కాలికంగా సో తాత్కాలిక ఈ క్రింది వారిలో ఎవరెవరు? సో మనకు ఆ దేవాలయంలో పనిచేసే ఇతర ఉద్యోగులైనా, లేకపోతే దేవాలయ ట్రస్ట్ చైర్మన్ అయినా, లేదా ఆ దేవాలయాల ట్రస్ట్ సభ్యులలో వీళ్ళ ముగ్గులలో ఎవరినైనా సో మన తాత్కాలికంగా సో తాత్కాలికంగా కార్యనిర్వహణ అధికారిగా ఎవరు నియమిస్తారు? సో దేవాదాయ దేవాదాయ శాఖ కమిషనరు నియమిస్తాడని మనం గుర్తుపెట్టుకోవాలి. చాలా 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 ఇంపార్టెంట్. అంటే సో మనకు సో ఈవో లేనప్పుడు ఈవో లేనప్పుడు ఆ దేవాలయం పనిచేసినటువంటి ఉద్యోగి అవ్వచ్చు, ట్రస్ట్ బోర్డు చైర్మన్ అవ్వచ్చు, లేదా సో లేదా సో ట్రస్ట్ బోర్డులో సభ్యుడు ఎవడైనా అవ్వచ్చు. వా ఈ ముగ్గురులలో ఎవరినైనా సంబంధిత దేవాదాయ శాఖ కమిషనర్ గారు కార్యనిర్వహణ అధికారిగా తాత్కాలికంగా నియమించే అధికారం ఉన్నట్లుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే సో ఇక్కడ మనము ఎండోన్మెంట్ యాక్ట్ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో సెక్షన్ సిక్స్ ఏ సో మనం గతంలో చెప్పుకున్నాం. అంటే సెక్షన్ సిక్స్ ఏం చెప్తుంది? దేవాలయాల యొక్క సో విభజన గురించి తెలియజేస్తుంది. ఈ విభజన ఎలా చేశారు? Depending upon so financial depending upon so వార్షిక వార్షిక ఇన్కమ్ను బట్టి, అంటే సంవత్సర ఆదాయాన్ని బట్టి సో దేవాలయాలను సో దేవాలయాలను కొన్ని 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 రకాలుగా విభజించడం జరిగింది. దాని గురించి తెలియజేసినటువంటి సెక్షన్ మనకు సెక్షన్ ఆరుగా మనం గుర్తుపెట్టుకోవాలి. అందులో ఇక్కడ సెక్షన్ సెక్షన్ సిక్స్ ఏం చెప్తుంది? పేరు దేవాలయాల యొక్క ఆదాయం ఎంతని అంటే ఏ సెక్షన్ సిక్స్లో సిక్స్ ఏలో పొందుపరిచినటువంటి దేవాలయ యొక్క ఆదాయం ఎంత ఉందంటే ఇరవై ఐదు లక్షల పైన ఉంటుంది. చాలా చాలా చెప్పాలంటే ఏ దేవాలయాల యొక్క ఆదాయం అనేది ఇరవై ఐదు లక్షల కన్నా ఎక్కువగా ఉంటుందో అటువంటి దేవాలయాలను సెక్షన్ సిక్స్ ఏ కింద సెక్షన్ సిక్స్ ఏలో పొందుపరచడం జరిగిందిగా మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా సో ఎండోన్మెంట్ యాక్ట్ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో సెక్షన్ సిక్స్ సి ప్రకారము దేవాలయం యొక్క ఆదాయం ఎంత ఉండాలి అంటే రెండు లక్షల కన్నా తక్కువ ఉండాలి. అంటే ఏ దేవాలయ యొక్క ఏ దేవాలయ ఏ దేవాలయ యొక్క ఆదాయం అనేది రెండు లక్షల కన్నా తక్కువ ఉంటుందో అటువంటి దేవాలయాలను ఏ కేటగిరీలో పెట్టారంటే సెక్షన్ సిక్స్ సిలో పెట్టారని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ అంతైనా ఉంది. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే సో ఎండోన్మెంట్ యాక్ట్ సో పంతొమ్మిది వందల ఎనభై ఏడు సెక్షన్ సెక్షన్ డి ప్రకారము దేవాలయాల దేవాలయ ఆదాయం ఎంత ఉండాలి అంటే సో ఏ ఏ దేవాలయాలు అయితే మనకు సెక్షన్ డిలో ఉంటాయో వాటి యొక్క దేవాలయాలకు ఆదాయం ఎంత ఉండాలంటే సో ఆదాయంతో సంబంధం లేని వాటి వాటిని వాటిని మనం మఠాలు అంటాం. అంటే ఇక్కడ మఠాలను మనము ఏ ఏ ఏ జాబితాలో మనం పొందుపరిచారంటే సెక్షన్ సెక్షన్ సిక్స్ డిలో పొందుపరిచారు. ఈ మఠాలను ఎలా విభజించారంటే ఆదాయంతో సంబంధం లేకుండా విభజించారని మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతానే ఉంది. సో నెక్స్ట్ పాయింట్ కనుక గమనించినట్లయితే సో ఎండోన్మెంట్ యాక్ట్లోని ఏ సెక్షన్ ప్రకారము కమిషన్ నియమిస్తారు? చాలా చాలా ఇంపార్టెంట్. అంటే కమిషనరు నియమించే సెక్షన్ ఏంటిదంటే సెక్షన్ మూడు అని గుర్తుపెట్టుకోవాలి. అంటే సో ఎండోన్మెంట్ యాక్ట్ పంతొమ్మిది వందల ఎనభై ఏడులోనే సెక్షన్ మూడు ప్రకారము సో మనము కమిషనర్ నియమిస్తామని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ కనుక గమనించినట్లయితే తిరుమల తిరుపతి దేవస్థానము నిర్వహణ కొరకు ప్రభుత్వము ఎండోన్మెంట్ యాక్ట్లోని ఏ సెక్షన్ అనుసరించి కార్యనిర్వహణ కమిటీని ఏర్పాటు చేస్తుంది? అంటే మనకు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి కార్యనిర్వహణ కమిటీని సో ఏ సెక్షన్ ప్రకారము ఏర్పాటు చేస్తుందంటే సెక్షన్ నైన్టీన్ వన్ ఏ ప్రకారం గుర్తుపెట్టుకో. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే సెక్షన్ నైన్టీన్ వన్ ఏ ప్రకారము తిరుమల తిరుపతి దేవస్థానపు నిర్వహణ కొరకు ఒక నిర ప్రభుత్వము ఎండోన్మెంట్ యాక్ట్లోనే సో ఎండోన్మెంట్ యాక్ట్లోనే సో కార్యనిర్వహణ కమిటీని ఏర్పాటు చేస్తుందని గుర్తుపెట్టుకోవాలి. అంటే కార్యనిర్వహణ కమిటీని ప్రభుత్వము సో ఎండో ప్రభుత్వము ఎండోన్మెంట్ యాక్ట్లోని ఏ సెక్షన్ ప్రకారం ఏర్పా ఏర్పాటు చేస్తుందంటే సెక్షన్ తొంభై ఒకటి ఏగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడంతానే ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి ధర్మాదాయ నిర్వహణ నిధి గురించి. సో ధర్మాదాయ నిర్వహణ నిధి గురించి ఎండోన్మెంట్ యాక్ట్లో ఏ సెక్షన్ తెలుపుతుందంటే సెక్షన్ అరవై తొమ్మిది సబ్ సెక్షన్ వన్గా గుర్తుపెట్టుకోవాలి. అంటే ధర్మాదాయ ఒక నిర్వహణ నిధి సో గురించి తెలుపుతున్నటువంటి సెక్షన్ ఏంటంటే సెక్షన్ అరవై తొమ్మిది సబ్ క్లాస్ వన్గా మనము గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడంతానే ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకు ధార్మిక లేదా మత సంస్థ లేదా ధర్మాదాయంలో ధర్మాదాయంలో ట్రస్టులోని సభ్యుడు అర్హత కోల్పోతే, అంటే ట్రస్ట్ సభ్యుడిగా అర్హత కోల్పోతే ఎండోన్మెంట్ యాక్ట్లోని ఏ సెక్షన్ ద్వారా తొలగిస్తాడు? చాలా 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 ఇంపార్టెంట్. అంటే అనర్హుడైనటువంటి ట్రస్ట్ బోర్డు సభ్యుడును ఏ సెక్షన్ ద్వారా మనకు తొలగిస్తారంటే సెక్షన్ ఇరవై ఎనిమిది అని గుర్తుపెట్టుకోవాలి. చాలా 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 ఇంపార్టెంట్. ఇవి మనకు సో ఈఓ గ్రేడ్ త్రీకి సంబంధించి సో కార్యనిర్వహణ అధికారికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి ప్రశ్నలుగా మనం గుర్తుపెట్టుకోవాలి. ధన్యవాదాలు.